అందరికీ నమస్కారం అండి. మనము ఏ పూజ చేసుకున్నా అక్షింతలు లేకుండా ఆ పూజ పూర్తి కాదు. మనం పూజ చేసుకునేటప్పుడు ఉపయోగించే అక్షింతలు చాలా పవిత్రమైనవి. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే బియ్యంతో తయారు చేసే అక్షింతలతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే తరతరాలకు తరగని ఐశ్వర్యము లభిస్తుంది. ఒక్క సంవత్సరం తిరగకుండానే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది. బియ్యపు గింజలతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవి. బియ్యపు గింజలకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. డబ్బు ఎంత సంపాదించినా చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతున్నట్లయితే బియ్యంతో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు తమ ఇంట్లోని పూజాగదిలో పసుపు కలిపిన అక్షింతలను పెట్టండి. పూజ చేసేటప్పుడు ఈ అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. పూజాగదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. పూజాగదిలో ఉన్న అక్షింతలు మీ తలపైన వేసుకున్నట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అయితే అక్షింతలు కలిపేటప్పుడు విరిగిపోయిన బియ్యాన్ని మాత్రం ఉపయోగించకూడదు. ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో కొన్ని బియ్యపు గింజలు పోసి బియ్యం పైన ఒక రూపాయి బిళ్ళ పసుపు కుంకాలు వేసి పూజాగదిలో పెట్టాలి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఈ రాగి చెంబును ముట్టుకొని నమస్కారం చేయాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం రోజు ఇరవై ఒక్క బియ్యపు గింజలను ఒక పేపర్లో వేసి పొట్లంలాగా కట్టాలి. ఈ బియ్యం పొట్లాన్ని మీ బీరువాలో ఉంచినట్లయితే ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. ఎంత సంపాదించినా డబ్బు నిలవకుండా డబ్బు కొరతతో బాధపడుతున్న వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకాలు వేసి ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. అలాంటి వారు సోమవారం రోజున ఉదయం స్నానం చేసిన తరువాత ఇంట్లో పూజ చేసుకొని ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో గుప్పెడు బియ్యము, ఐదు లవంగాలు, వంద గ్రాముల బెల్లం ముక్క వేసి మూటలాగా కట్టాలి. ఈ మూటని సోమవారం రోజున పూజాగదిలో ఉంచి దీపం వెయ్యాలి. తరువాత బియ్యపు గింజలు ఉన్న పసుపు మూటని ఇంట్లో పూల మొక్కలు ఉంటే పూల మొక్కలు ఉన్న మట్టిలో పాతిపెట్టి దాని మీద పసుపు కుంకాలు వేసి త్వరలోనే ఇల్లు కట్టుకోవాలని భూమాతకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే ఆరు నెలలలోపే మీరేదైనా మంచి స్థలం కొని ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ దానాలలోకి అన్నదానం చాలా గొప్పది అంటారు. కానీ చాలామంది తమకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల అన్నదానం చేయలేకపోతుంటారు. అలాంటి వారు నెలలో ఒక ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి ఒక కేజీ బియ్యాన్ని దానం చేయాలి. ఆదివారం రోజున పేదవారికి బియ్యం దానం చేస్తే వంద మంది బ్రాహ్మణులకు అన్నం దా వంద మంది బ్రాహ్మణులకు దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. దీనివల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటికే నడిచి వస్తుంది. పసుపు కుంకుమ కలిపిన బియ్యాన్ని ఇంట్లో ప్రతి మూలలో పెట్టాలి. ఈ పసుపు కుంకుమలు కలిపిన బియ్యాన్ని ప్రతి పదిహేను రోజులకు మారుస్తూ ఉండాలి. పసుపు కుంకుమ కలిపిన బియ్యాన్ని ప్రతి పదిహేను రోజులకు మార్చాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వచ్చిన డబ్బు అస్సలు నిలవకుండా ఖర్చు అయిపోతుంది అని అనుకునేవాళ్ళు ఒక నాణెం తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే డబ్బు రెండింతలు అవుతుంది. లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని ఉన్న ఫోటోను కూడా పర్సులో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎప్పుడూ కూడా ఇంట్లో ఉప్పుని స్టీలు పాత్రలో ఉంచకూడదు. ఉప్పుని గాజు పాత్రలోనే ఉంచాలి. ఇలా గనక ఉంచినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఉప్పు గాజు రెండూ కూడా రాహువు కారణ గ్రహాలు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆనందం నెలకొల్పబడుతుంది. అప్పుల బాధలు ఎక్కువ ఉన్నట్లయితే ఇంటి ముందుకు వచ్చే పక్షులకు బియ్యపు గింజలను ఆహారంగా వెయ్యాలి. ఇలా చేయటం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి. వంటగదిలో బియ్యం వేసే డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలోనే అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటుంది. ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లలో బియ్యం వేసే డబ్బాలో ఎప్పుడూ బియ్యం పోసి ఉంచాలి. అంటే మనం బియ్యం పోసుకునే పాత్ర ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. శుక్రవారం నాడు ఒక బిర్యానీ ఆకును తీసుకొని ఈ ఆకుపైన మీ కోరిక రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయాలి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేసినట్లయితే మీరు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసము బయటికి వెళ్తున్నప్పుడు ఇంటి నుంచి బయలుదేరే ముందు కొన్ని బియ్యపు గింజలను చూసి వెళ్ళాలి. బియ్యపు గింజలను అదృష్టానికి సంకేతంగా చెప్తారు. ఇలా కనుక చేసినట్లయితే మీరు వెళ్ళిన పనిలో విజయం సాధించవచ్చు. ఒక రావి ఆకుని తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజా గదిలో ఉంచి మూడు రోజులు పూజించాలి. తరువాత ఆ రావి ఆకుని బీరువాలో ఉంచాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దూరం అవుతాయి. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని ఇలా గనక పూజించినట్లయితే ఆ వెంకన్న కృప కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పావు కిలో బియ్యము, కొద్దిగా పసుపు కుంకుమ, ఒక కర్పూరము, ఐదు తులసాకులు వేసి మూటగట్టి మీ ఇంటి ముందు గుమ్మానికి కట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరమై దిష్టి దోషాలు తొలగిపోతాయి.
ఇంటి ముఖద్వారం దగ్గర ఎప్పుడూ ఏనుగుల బొమ్మలు వేలాడదీయాలి. ఇలా చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను ప్రతి శుక్రవారము కొట్టి పూజలు చేయాలి. మనము ఇంట్లో ఉపయోగించే చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు మొదలైనవి మెట్ల కింద ఎట్టి పరిస్థితిలో కూడా పెట్టకూడదు. వాస్తు ప్రకారము ఇంట్లో మందార మొక్క ఉండటము చాలా మంచిది. మందార పూల మొక్క ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక సంక్షోభాలు ఉండవు. ఈ మొక్క ఇంట్లో ఉన్నట్లయితే జాతకంలో సూర్యుడి స్థితి బలోపేతమై ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. పూజాగదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచినట్లయితే విష్ణుదేవుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.